హలో, త్రినేత్ర చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ అనుభవం. రామభద్రయ్యకి ఆ చుట్టుపక్కల 30-40 గ్రామాల్లో ఘనవైద్యుడని పేరు. ఎటువంటి రోగాన్నైనా సునాయాసంగా తగ్గిస్తాడని గొప్పగా చెప్పుకుంటారు. రామభద్రయ్య ముందు చూపుతో తన కొడుకు కేశవుడికి తన వైద్య విద్యను, అందులో మెళకువలను నేర్పి అతన్ని తనంతటి వాడిగా తీర్చిదిద్దాడు. రామభద్రయ్య ఊర్లో లేని సమయాల్లో కేశవుడు రోగులకు వైద్యం చేస్తూ ఉండేవాడు. అతని హస్తవాసి మంచిదని, తండ్రిని మించిన వైద్యుడని చాలా కొద్ది కాలంలోనే పేరు తెచ్చుకున్నాడు కేశవుడు. ఉన్నట్టుండి రామభద్రయ్యకు సుస్థి చేసింది. ఆయన కొడుకుని పిలిచి రోగులకు ఆపత్కాలంలో ప్రాణరక్షణ కొరకు ఏ ఏ మందులు ఎంత మోతాదుల్లో ఇవ్వాలో వివరంగా చెప్పి కన్నుమూశాడు. కేశవుడు తండ్రి స్థానంలో సమర్థవంతంగా వైద్యం చేస్తూ వచ్చాడు. అతని వైద్యం గురించి గతంలోనే ప్రచారం జరిగినందున తండ్రి పేరును సుస్థిరం చేశాడు కేశవుడు. కేశవుని వద్ద లేహ్యాలు నూరటం, గుళికలు తయారు చేయటం, మూలికలు పొడి చేయటం కోసమని శివుడు అనేవాడు పనిచేస్తుండేవాడు. కేశవుడు ఏ ఏ వ్యాధులకు ఏ ఏ మందులు ఎంత మోతాదులో ఇస్తాడో బాగా ఆకళింపు చేసుకున్నాడు శివుడు. మూలికా వైద్యం గురించి కూడా బాగా అనుభవం సాధించాడు. శివుడికి తానే స్వంతంగా ఒక వైద్యశాల నడపాలి అన్న కోరిక పుట్టింది. రోజురోజుకి ఆ కోరిక మరింత బలపడుతూ వచ్చింది. శివుడు ఓ రోజు కేశవుడికి మాట మాత్రంగానైనా చెప్పకుండా విడిగా వెళ్ళిపోయి వైద్యశాలను ప్రారంభించి వైద్యం చేయటం మొదలెట్టాడు. అప్పటికే వైద్యంలో కేశవుడి దగ్గర గడించిన పరిజ్ఞానంతో బాగానే రాణించాడు. రోగులు శివుడి దగ్గరకు బాగానే వస్తూ పోతూ ఉండేవారు. అతని ఆదాయం కూడా బాగానే ఉండేది. తనకు తీరిక లేక మందులు నూరటానికి తన వద్ద ఒక పనివాణ్ణి కూడా పెట్టుకున్నాడు శివుడు. కేశవుడికి ఎప్పటికప్పుడు శివుడి సంగతులు తెలుస్తూనే ఉన్నాయి. శివుడు వేరే వైద్యం చేస్తున్నా కేశవుడి వద్దకొచ్చే రోగాలకు కానీ అతని ఆదాయానికి కానీ ఎలాంటి కొరత లేదు. శివుడు తను నేరుగా ఆసుపత్రి నడుపుతున్న విషయం ముందుగా కేశవుడికి చెప్పకపోయినా కనీసం అతడి చేత ప్రారంభోత్సవమైనా చేయించలేదు. అయినా శివుడు ఇవేమీ పట్టించుకోలేదు. ఓ రోజు శివుడి దగ్గరకు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న ఓ రోగిని తీసుకొచ్చారు. శివుడు జ్వరం తగ్గటానికని గుళికలిచ్చాడు. నుదుటి మీద తడిగుడ్డ పట్టి వేశాడు. అతను గుళికలు వేసిన వెంటనే రోగి ఒక్కసారిగా కళ్ళు తేలవేసి కాళ్ళు చేతులు కొట్టుకోవటం మొదలెట్టాడు. దాంతో రోగి బంధువులు ఒక్కసారిగా గొల్లుమన్నారు. ఆడవాళ్ళైతే శోకాలు ప్రారంభించారు. శివుడికి కాళ్ళు చేతులు ఆడలేదు. తాను జ్వరానికిచ్చే గుళికలే ఇచ్చాడు. కానీ రోగ పరిస్థితి చూస్తుంటే విషమిస్తున్నట్లు గ్రహించాడు. అటువంటి పరిస్థితిలో విరుగుడుకు ఏ మందు వాడాలో అతనికి తెలియదు. వెంటనే కేశవుడి దగ్గరికి పరిగెత్తి అతని కాళ్ల మీద పడి, పరిస్థితిని వివరించాడు శివుడు. వెంటనే కేశవుడు విరుగుడుకు అవసరమైన మందులు సంచిలో వేసుకుని వాయువేగంతో రోగి దగ్గరకు బయలుదేరాడు. వ్యాధి లక్షణాలు చూడగానే సంచిలో నుంచి ఏవో మాత్రలు తీసి రోగి నోటిలో వేసి నీళ్లు తాగించారు. రోగి ఆ మందును గుటక వేయగానే గుణం కనిపించింది. కాళ్ళు చేతులు కొట్టుకోవటం ఆగిపోయింది. రోగి కళ్ళు తెరిచి చూశాడు. పర్వాలేదు, ప్రాణభయం లేదు. కొంతసేపు ఇక్కడే ఉంచి ఈ మాత్రలు కూడా మింగించి ఆ తర్వాత తీసుకువెళ్ళండి అని చెప్పి కేశవుడు రోగి బంధువులకు ఏవో మాత్రలిచ్చి తన ఇంటికి బయలుదేరాడు. రోగి బంధువులు రెండు చేతులు జోడించి కేశవుడికి పడి పడి దండాలు పెట్టారు. అదే సమయంలో శివుడి పట్ల వ్యతిరేకత వ్యక్తం చేశారు. శివుడు కేశవుడికి నమస్కరించి, పెద్ద గండం గడిచింది గురువుగారు, తమరే సమయానికి వచ్చి వైద్యం చేయకపోయింటే ఈ జనం నన్ను కొట్టి చంపేసేవాళ్ళు అన్నాడు. కేశవుడు నవ్వి, ఏ రోగానికి ఏ మందు వేయాలో తెలిసినంత మాత్రాన సరిపోదు. ఆ మందు వికటిస్తే రోగికి వెంటనే ప్రాణరక్షణకు ఏ మందు వాడాలో తెలియాలి. అది కూడా ఎంత మోతాదులో ఇవ్వాలో తెలిసి ఉండాలి. ఒకే ప్రాణరక్షణ మందు అన్ని రోగాలకు వాడకూడదు. ఇదంతా అనుభవం మీద వస్తుంది. నువ్వు ఏ రోగానికి ఏ మందు వాడతారో చూసి నేర్చుకున్నావు, అంతేకాని ఆ మందు వికటిస్తే ఏం చేయాలో తెలియదు. మిడిమిడి జ్ఞానం వైద్య విషయంలో చాలా ప్రమాదం. అంతేకాదు, మన దగ్గరకు వచ్చిన రోగి వద్ద మనకివ్వటానికి డబ్బులు లేకపోయినా ధైర్యం చేసి రోగిని రక్షించాలి. ధన సంపాదన మాత్రమే ముఖ్యం కాదు, మంచి వైద్యుడనే పేరు గడించటం కూడా చాలా ముఖ్యం అన్నాడు. శివుడికి తనెంత పొరపాటు చేశాడో అర్థమైంది. ఆ క్షణమే తన వైద్యశాలను ఎత్తేసి తిరిగి కేశవుడి దగ్గర మందులు తయారు చేయడానికి కుదురుకున్నాడు. అయిపోయింది కథ. అందుకే పెద్దవాళ్ళు అనుభవమే పాఠం నేర్పుతుంది అంటారు. కథ నచ్చిన వాళ్ళు వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి వీడియోస్ని. అలాగే త్రినేత్ర the third I ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.